Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి రోజు చేసుకునే స్పెషల్ ప్రసాదమైన పేలాల పిండిని టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పేలాల పిండిని చాలామంది జొన్నలతో తయారు చేసుకుంటారు. ఒకవేళ జొన్నలు అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా మొక్కజొన్నలతో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. ఈ మొక్కజొన్నలు ఏ సూపర్ మార్కెట్లో అయినా అందుబాటులో ఉంటాయి. మనం యాక్చువల్గా పాప్కార్న్ వేసుకుంటాం కదా, అదే మొక్కజొన్నలు అండి. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కప్ మొక్కజొన్నలను కూడా ప్యాన్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మొక్కజొన్నలు కొద్దిగా హీట్ ఎక్కే వరకు కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూతను జస్ట్ గ్యాప్ వచ్చేలాగా పెట్టేసి అవి పాపప్ అవుతుంటాయి కదండి, పేలుతూ ఉంటాయి కదా, అన్నీ పేలే వరకు సిమ్లోనే పెట్టేసుకోండి. ఫస్ట్ మాత్రమే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క పాపప్ వచ్చినప్పుడు కూడా మనం సిమ్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. ఈ విధంగా అన్నీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా పేలాయి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, బాదం తర్వాత క్యాష్యూస్ని కూడా వేసుకుందాం. యాక్చువల్గా ఈ విధంగా వేసుకోవడం వల్ల పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు. యాక్చువల్గా ఇవి ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి. పిల్లలు మాత్రం చాలా బాగా లైక్ చేస్తారు. వేసుకోవడం వల్ల మనకి తింటూ ఉంటే తగులుతూ ఉంటే ఈ విధంగా క్యాష్యూస్ అన్ని చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి. సో ఇప్పుడు జస్ట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఇవి చల్లారిన తర్వాత ఈ పాప్కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి, ఈ విధంగా బరగ్గానే గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సైడ్కి పెట్టేసుకొని అదే మిక్సీ జార్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక నాలుగు ఎలచీని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ పుట్నాల పప్పును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు బెల్లం తురుమును కూడా వేసేసుకుందాం. యాక్చువల్గా ఒక హాఫ్ కప్ మొక్కజొన్నలు వేసుకున్నాం, హాఫ్ కప్ పుట్నాల పప్పును వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లం తురుము కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే స్వీట్గా ఉంటేనే పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు కాబట్టి బెల్లం కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాము, చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి. సో ఈ విధంగా బెల్లం తురుమునంతా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. చేత్తోనే బాగా కలిపేయండి ఒక వన్ మినిట్. కలిపిన తర్వాత అయినా కూడా సరిగా కలవలేదు అనిపిస్తే మిక్సీ జార్లోకి వేసుకొని ఒక చుట్టు తిప్పేసుకోండి, సరిపోతుంది. పర్ఫెక్ట్గా కలిసిపోతుంది, మనకు టేస్టీగా కూడా ఉంటుంది బెల్లం అంతా బాగా మిక్స్ అయిందంటే. సో మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒక్క చుట్టు మాత్రం తిప్పేసుకోండి, ఎక్కువ గ్రైండ్ చేసుకోకండి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకొని సపరేట్గా వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ పేలాల పిండి అనేది రెడీ అయిపోయింది. ఏకాదశి రోజే కాదండి, ఏమీ తినడానికి స్నాక్స్ ఏమీ లేనప్పుడు పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి ఇవ్వండి. చాలా స్ట్రెంతీగా ఉంటుంది ఫుడ్ కూడా. ఎప్పుడు చేసుకునే ఇడ్లీలు, దోశలు, బోండాలు, పొంగనాలు ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి ఈ విధంగా ఇలాంటి జొన్నల పిండి, మొక్కజొన్నల పిండి, ఉద్ది పిండి ఇలాంటివి ఇచ్చామంటే చాలా హెల్తీగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలాంటిది చేసి ఇవ్వండి పిల్లలకి. అంతే అండి. ఇంకా తొలి ఏకాదశి రోజు దేవునికి నైవేద్యంగా ఈ ప్రసాదాన్ని పెట్టేస్తాం. మీరు కూడా ఈవేళ ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.